హైదరాబాద్ నగరంలో వరదలు వచ్చినప్పుడు ఇంటింటికి పదివేల రూపాయలు ఏ విధంగా మీరు నష్టపరిహారంగా చెల్లించిందో ఆ రకంగా అంతకంటే తీవ్రమైనటువంటి వరదలు ఈ ఓరుగల్లు నగరంలో వచ్చినాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎన్నికల కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి Etela Rajender గారు చెప్పినట్లుగా వరంగల్లో వరదల వల్ల నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణ సాయం అందించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది, పాక్షికంగా కానీ పూర్తిగా కానీ ఇల్లు కోల్పోయినటువంటి ప్రతి వ్యక్తికి కూడా తక్షణమే డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేస్తున్నట్టుగా ప్రకటించాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మూడవది, చాలామంది లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, గుడిసెవాసులు, వాళ్ళ ఇంట్లలో ఉన్నటువంటి ఉప్పు, పప్పు, బియ్యము, చింతపండు ఇవన్నీ కోల్పోయింది కాబట్టి తక్షణమే వాళ్ళకు నిత్యావసర సరుకులు అందించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఉపాధి కోల్పోయినటువంటి ప్రతి వ్యక్తికి కూడా కనీసం ఒక లక్ష రూపాయలు అందించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ వరదలు మరొక్కసారి ఓరుగల్లును ముంచెత్తకుండా ఉండడానికి ఒక ప్రత్యేక ప్యాకేజీని అనౌన్స్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధిని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ప్రజలకు ఒక భరోసాగా నిలవాల్సిందిగా, ఆ రకంగా మళ్ళీ ఓరుగల్లు తన పూర్వవైభవం సంతరించుకునేలాగా చేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.